సోదరులారా, మిత్రులారా, మన రాష్ట్రంలో పరిస్థితులు ఎలా తయారయ్యాయంటే, ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ రాజ్యంలా తయారైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బ్రిటిష్ పరిపాలించే రాజ్యంలాగా తయారైంది. వాలంటీర్ వ్యవస్థ పెట్టారు కానీ మరి పొద్దున్న 5ంటికి 6ంటికి పెన్షన్ ఇవ్వడానికి వాలంటీర్ వ్యవస్థ ఉందేమో నాకైతే తెలియదు. అయితే వారికి కావాల్సిన వాళ్ళకి మంచిగా చేసుకోవడం, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళకి సరైన వర్క్ చేయకపోవడం, ఇలా రెండు రకాలుగా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది. వాలంటీర్లకి ఎవడు ఎక్కడ నివసిస్తున్నాడో తెలియదు, ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలియదు, ఎవరి తల్లి ఎవరో తెలియదు, ఎవరి తండ్రి ఎవరికో తెలియదు, ఎవరి ఫ్యామిలీ ఎవరిదో తెలియదు. వాలంటీర్లకి మున్సిపాలిటీకి సంబంధాలు లేవు. వాలంటీర్కి సంబంధం లేదు, వాలంటీర్ మున్సిపాలిటీకి అసలు సంబంధాలు ఏమి ఉండవు. మున్సిపాలిటీకి ఎటువంటి రిపోర్ట్స్ వాలంటీర్స్ ఇవ్వరు. కాబట్టి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్స్కి కూడా ఎవరెక్కడ నివసిస్తున్నారు, ఎవరెక్కడ ఉంటున్నారు, ఎవరి కుటుంబం ఏంటి అనేది మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కు తెలియదు అన్నమాట. అది పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో. ఆంధ్ర రాష్ట్రంలో బ్రిటిష్ పాలన ఒక ఎత్తు, రెండోది డప్పుల దరువులాగా ఆంధ్ర రాష్ట్రంలో డప్పులు దరువు వేసినట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో భజనల దరువు ఎక్కువైపోయింది. ఇది మారాలి, బ్రిటిష్ రాజ్యం మారాలి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో డప్పుల దరువుగా మారాలి. ఇది గమనించండి. ఎవరెవరికి డప్పు కొడుతున్నారు, ఎవరెవరు డప్పులు దరువు వేస్తున్నారు, ఎవరెవరు బ్రిటిష్ రాజ్యంని పరిపాలిస్తున్నారో ఒకసారి గమనించండి. గమనించి రేపు ఎన్నికల్లో ఎవరెవరికి ఓటేయాలి, ఎవరెవరు ఓటు వేయకూడదు, ఎవరెవరికి ఓటు వేయకూడదు చూసుకొని మీరు ఎలక్షన్లో ఈసారి నిర్ణయాలు అనేది కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. వీడు మా కులపోడు, వీడు మా ఓడు, ఈ మా వర్గం ఓడు, ఈ మా మతం ఓడు అనేది ఆలోచించకుండా మీరు ఈసారి ఓటింగ్ వ్యవస్థ అనేది, ఓటింగ్ అనేది మారాలి. యువకులు ముందుకు రావాలి. ప్రత్యేకంగా 30 సంవత్సరాల లోపు యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ముందుకు రావాలి. యువరాజ్యం రావాలి, యువ నాయకత్వం రావాలి.
రాజకీయాల్లో మార్పులు రావాలి, రాజకీయ వ్యవస్థ మారాలి, దేశ ఆర్థిక వ్యవస్థ మారాలా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మారాలా, దేశాభివృద్ధి జరగాలి, రాష్ట్రాభివృద్ధి జరగాలి. అదేవిధంగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని ప్రోత్సహించండి. ఎవరైతే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయొచ్చు, ఐపీఎస్ చేయొచ్చు, ఐఏఎస్లు చేయొచ్చు, లేకపోతే ఉన్నత చదువులు చదవచ్చు, ఐఐటీలు చదవచ్చు. అలాంటి వారిని ప్రోత్సహించండి. నాయకులుగా ముందుకు వచ్చినప్పుడు వారిని గెలిపించండి. వారు వాయిస్ వినిపించడానికి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వారు వాయిస్ వినిపించడానికి వాళ్ళు ముందుంటారు. వారి వాయిస్ అనేది అసెంబ్లీలో అవసరం, అలాగే పార్లమెంట్స్, రాజ్యసభల్లో అవసరం. కాబట్టి ఎడ్యుకేటెడ్ పర్సన్ని ఎంచుకోండి. ముసలి వాళ్ళ రాజకీయం పోవాలి. ముసలి వాళ్ళ రాజకీయానికి స్వస్తి పలకండి. వారు ముసలివారు మేధావులు అయి ఉండొచ్చు, ఎంతో సీనియర్స్ అయి ఉండొచ్చు, ఎంతో అనుభవం ఉండొచ్చు. కానీ దేనికైనా ఒక పదవికి టైం అనేది ఉండాలి, ఒక కాలం అనేది ఉండాలి. మనం నిర్వర్తించే పనులు ఒక కాలం ఉండాలి. మనం ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లోనే ఉండాల్సిన అవసరం లేదు. మనం ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. ప్రజాసేవ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు 30 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల లోపు రాజకీయాలు చేసి ఉండొచ్చు. 65 సంవత్సరాల తర్వాత రెస్ట్ తీసుకొని 60 సంవత్సరాల నుంచి సాంఘిక సేవ చేయండి. అనాథ పిల్లలకి, అభాగ్యులకి, ముసలి వారికి, అలాగ అనేక కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, అలాగ అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి, సేవా కార్యక్రమాలు చేయండి. లేదా నామినల్ పదవులు ఉంటాయి, అలాంటివి తీసుకోండి. అలాగే పార్టీ సంబంధించిన పదవులు ఉంటాయి, పెద్దలుగా ఉంటారు, అలా ఉండండి. అలాగే ఇంకా అనేక రకాల పదవుల్ని మీకు కేటాయించడానికి పార్టీ వాళ్ళు ముందుంటారు, పార్టీ అధిష్టానం ముందుంటుంది. కాబట్టి అలాంటి పదవులు తీసుకొని మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఏదేమైనా రాబోయే ఎన్నికల్లో యువత ముందుండాలి, యువ నాయకత్వం ముందుండాలి, యువ నాయకత్వం మాత్రమే గెలవాలి. మిగతా వాళ్ళకు స్వస్తి పలకండి. 5-6 సార్లు ఎమ్మెల్యే పదవులు చేయాల్సిన అవసరం లేదు. అలాగే 4-5 సార్లు మా సీఎం పదవులు చేయాల్సిన అవసరం లేదు, ఎంపీలు సీఎంలు చేయాల్సిన అవసరం లేదు. కనుక యువకులకు అవకాశం ఉంది. 50 సంవత్సరాల లోపు వాళ్ళకి, 45 సంవత్సరాల లోపు వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి, వాళ్ళు సమర్థవంతంగా చేస్తారు. ఎడ్యుకేటెడ్ పర్సన్కి అవకాశాలు ఇవ్వండి, వాళ్ళ నైపుణ్యాలు వాళ్ళు చూపిస్తారు.
ప్రపంచంలో అత్యంత మేధావులు ముసలి వాళ్ళు కాదండి. అయితే అయినొచ్చు, ఒకసారి చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, పక్క వెళ్ళిపోయారు. ఇస్రో కావచ్చు, నాసా కావచ్చు, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, ఒక ఆర్థికవేత్త కావచ్చు, పూర్ణ వ్యవస్థ అంతా నడిపేది యువత మాత్రమే. యువత అంటే కనీసం 50 సంవత్సరాలు, 50 సంవత్సరాల వాళ్ళు మాత్రమే. ఇవన్నీ మనకి అంతరిక్షంలోకి వెళ్ళినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లైనా, లేకపోతే చార్టెడ్ అకౌంట్స్ అయినా ఆర్థిక వ్యవస్థ నడిపేది వారు మాత్రమే. వారే ఉన్నత శిఖరాలకు వెళ్తున్నారు. ఆ ఉన్నత శిఖరాలకు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళని క్యాచ్ చేయండి, వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకురండి. వాళ్ళు సమర్థవంతంగా రాజకీయాలను చేస్తారు, ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తారు, దేశ అభివృద్ధికి తోడ్పడతారు, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారు. కనుక సోదరులారా, మిత్రులారా, మీరందరూ యువనాయకత్వానికి బలపరచండి, యువనాయకత్వం వచ్చే విధంగా చేయండి. అలాగే మీరు ఎవరెవరికి ఓటేయాలి, ఎవరెవరికి ఓటేయకూడదు అనేది నిర్ణయించుకోండి. లోకల్ నాయకులకి ఎంచుకోండి, లోకల్ నాయకులు మాత్రమే ఎంచుకోండి. మీకు అందుబాటులో ఉండే నాయకుని ఎంచుకోండి. అంతేగాని నెలకు ఒకసారి వచ్చే నాయకుడిని, లేకపోతే 15 నెలలకు ఒకసారి వచ్చి చూసి పెళ్లి చూపులు చూసి వెళ్ళే నాయకుల్ని అవసరం. పెళ్లి చూపులు వచ్చే నాయకులు మనకు అవసరంలా. మనతో పాటు ఉండేవాళ్ళు, మన దగ్గర అందుబాటులో ఉండేవాళ్ళు, మనకు దగ్గరగా ఉండే నాయకులు ఎంచుకోండి. ఎంచుకొని మన సమస్యలు ఎవరైతే పరిష్కరిస్తారో వాళ్ళని మాత్రమే మీరు నాయకులుగా ఎంచుకోండి. ఈసారి నాయకత్వంలో మార్పు రావాలి, నాయకుల్లో మార్పు రావాలి, ఎలక్షన్స్ ఓటింగ్లో మార్పు రావాలి. అది ఆ విధంగా మీరు ముందుకు వేయండి. 2024 ఎలక్షన్స్ తర్వాత రాజకీయాల్లో మార్పు రావాలి, రాజకీయ నాయకుల్లో మార్పు రావాలి. అది విధంగా మేము ముందుకు అడుగు వేయాలని యువతని, అలాగే యువత పేరెంట్స్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభయ టీవీ వీక్షకులకి, అభిమానులకి, మిత్రులకి మన వార్తా విశేషాలు ప్రతిరోజు రాత్రి 9 గంటలకి మీకు అందిస్తున్నాం. అయితే దీనిలో చిన్న మార్పు చేయడం జరిగింది. ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకి వార్తా విశేషాలను చూడండి. అలాగే రాత్రి 9 గంటలకి మరొకసారి అభయ టీవీ వార్తా విశేషాలను వీక్షించండి. 2 సార్లుగా మన వార్తల్ని విడుదల చేయడానికి నిర్ణయించాం. కనుక ఇది గమనించి మధ్యాహ్నం 2 గంటలకి మరియు రాత్రి 9 గంటలకి వార్తలను ప్రసారం చేస్తున్నాం. This is Abhay TV channel, don't miss it. మా అభయ టీవీ ఛానల్ ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేస్తుంది.